జనగామ పట్టణంలో ముస్లిం సోదరులకు పవిత్ర రంజాన్ మాసం సందర్భంగా ఇఫ్తార్ విందును ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పవిత్రమైన ఖురాన్ గ్రంథం రమదాన్ మాసంలోనే అవతరించింది కాబట్టి రంజాన్ పండుగను జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుందని అన్నారు. ప్రతి పండుగ వెనుక ఒక సందేశం దాగి ఉందని, పండుగలు మానవాళికి హితాన్ని బోధిస్తుందని, ముస్లింలు అత్యంత పవిత్రంగా జరుపుకునే రంజాన్ పండుగ సైతం భిన్నత్వంలో ఏకత్వానికి ప్రతీక అయిన భారతదేశంలో సబ్బండ వర్గాలు, అన్ని మతాల వారు జీవనం సాగిస్తూ ఉన్నారు. ప్రతి సంవత్సరం పవిత్ర రమదాన్ మాసం సందర్భంగా ముస్లిం సోదరులు ఎంతో కఠినమైన ఉపవాస దీక్షలను చేపట్టి భక్తి శ్రద్ధలతో ఉపవాస దీక్షలు చేపడతారని అన్నారు.
जो भी वी I P से वो पूरे डैश पे तशरीफ लाने में। हाँ। तो कुम्मूरी प्रताप रेड्डी साहब से दो, जनाब कुम्मूरी प्रताप रेड्डी साहब ने दो वादे किए, ये जनगों के मुसलमानों के लिए हंड्रेड परसेंट जरूरी है। एक मुस्लिम
ఈరోజు గత పది రోజులతో నేను ఇక్కడ జనగాంలో మైనార్టీ సోదరులను అందరినీ కలుస్తున్న సందర్భంగా మాకు కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఒక మసీద్ భవనం కావాలని చెప్పి చాలా మంది చెప్తా ఉన్నారు, చాలా మంది కోరుకున్నారు కూడా. తప్పకుండా మీ మనసులో ఉన్న కోరికలు. కాంగ్రెస్ పార్టీ తరఫున జనగాం పట్టణ ముస్లిం పెద్దలకు, సోదరులకు రంజాన్ సందర్భంగా ఇఫ్తార్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ అన్ని వసతులు ఉన్నప్పటికీ మైనార్టీ కుటుంబ సభ్యులు చాలామంది బీదరికంలో ఉన్నారు. వారు చేస్తున్నటువంటి వ్యాపారాన్ని కూడా, చిన్న చిన్న వ్యాపారాలు, పండ్ల వ్యాపారము, దుకాణాలు, అటువంటి వాటికి కూడా ఎలాంటి ఆర్థిక సహాయం ప్రభుత్వం నుంచి అందడం లేదు. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే, బీఆర్ఎస్ పార్టీ చెందిన ఎమ్మెల్యే, ఏ రోజు కూడా జనగామ పట్టణ మైనార్టీ సోదరుల అభివృద్ధి కొరకు, ఇక్కడ వాళ్ళకు కల్పించే సౌకర్యాల కొరకు, వారికి అందించే ఆర్థిక సాయం కొరకు ఆయన కృషి చేయడం లేదు, పట్టించుకోవడం లేదు. మొత్తం నియోజకవర్గంలోనే ఎవరిని ఎవరిని కూడా పట్టించుకోవడం లేదు. ఆయన రాత్రి పగలు భూ కబ్జాల వ్యవహారంలో తప్ప ఇక్కడ ప్రజల అభివృద్ధి కొరకు కానీ, ఇక్కడ ఉన్నటువంటి సమస్యల పరిష్కారం కొరకు కానీ పనిచేయడం లేదు. మరి గత పది సంవత్సరాల నుండి మైనార్టీ సోదరులందరూ కూడా చాలా ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నారు. వాళ్ళ కొరకు, మైనార్టీ విద్యార్థుల కొరకు ఏర్పాటు చేసిన కంప్యూటర్ ఇన్స్టిట్యూట్ కూడా ఇక్కడ ప్రారంభం కాలే, ఆరంభ దశలోనే అంతమైపోయింది. అదేవిధంగా ఎలాంటి ప్రత్యేకమైనటువంటి ఎడ్యుకేషనల్ సిస్టమ్ మైనార్టీ సోదరులకు లేదు ఇక్కడ. అందుకనే నేను చెప్పాను, రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీ తరఫున నేను ఎమ్మెల్యేగా పోటీ చేయబోతున్నాను. మీరు ఆశీర్వదించి గెలిపిస్తే తప్పకుండా మైనార్టీ పిల్లల ఎడ్యుకేషన్ కొరకు ముఖ్యంగా కంప్యూటర్ ఇన్స్టిట్యూట్ కానీ, అదేవిధంగా చిన్న చిన్న పిట్టి వ్యాపారస్తులకు, చిన్న చిన్న దుకాణం పెట్టుకున్న మైనార్టీ సోదరులకు ఆర్థిక సాయం, బ్యాంకుల నుండి రుణం ఇప్పించడం, అన్ని సౌకర్యాలు కల్పించడం కొరకు నా యొక్క కృషి చేస్తానని చెప్పి తెలియజేయడం జరిగింది. తప్పకుండా రానున్న రోజుల్లో జనగామలో ఇప్పుడు రైల్వే స్టేషన్ ఉంది, నేషనల్ హైవే ఉంది. గ- గత దాదాపు మూ- మూడు యాభై సంవత్సరాల కంటే ఎక్కువ అయింది ఇంకా రైల్వే స్టేషన్ ఉండి. కానీ రైల్వే స్టేషన్ ఉంటే ఎంత అభివృద్ధి జరగాలో అంత అభివృద్ధి జరగలేదు. మరి గతంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు సరైన విధంగా పనిచేయకపోవడం వల్లే ఇక్కడ ఈ జనగాం ఈరోజు చాలా బీదరికంలో ఉన్నది. ఈ బీదరికంలోకి బయటపడడం కొరకు రైల్వే స్టేషన్ కానీ, నేషనల్ హైవే కానీ అన్ని వసతులు హైదరాబాద్ దగ్గరలో ఉంది. ఇవన్నింటినీ ఉపయోగించుకొని జనగామ పట్టణాన్ని తాగునీటి సమస్య నుంచి కూడా అన్ని సమస్యల నుంచి బయటపడేయడం కొరకు మా వంతు కృషిగా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మా కాంగ్రెస్ పార్టీ నాయకులకు, అదేవిధంగా మైనార్టీ పెద్దలకు, సోదరులకు చెప్పడం జరిగింది.